అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, ఇవి మనకి ఏంటంటే జార్జెట్ వస్తుందండి. జార్జెట్లో కూడా సిక్స్టీ గ్రామ్స్ అనమాట. ఫాక్ జార్జెట్ టైప్ ఉంది. మెటీరియల్ దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. ఐదు మీటర్ల లెంత్ వస్తుంది. నాలుగు పాయింట్ ఎనభై నుండి ఐదు మీటర్ల లెంత్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతుంది. సింగిల్ బిట్ కావాలి అన్న సింగిల్ బిట్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. విత్ వితౌట్ మెయింటెనెన్స్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే వితౌట్ మెయింటెనెన్స్ అనమాట. ఒక బిట్ కావాలి అంటే ఒక బిట్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ సిక్స్ కలర్సే. ఇది బోటిల్ గ్రీన్కి మనకి ఇట్లా అంతా షిబోరి డిజైన్ టైప్ డిజైన్ వస్తుందండి. కనిపిస్తుంది కదా, ఇలా షిబోరి డిజైన్ టైప్ డిజైన్ వస్తుంది. సారీస్కి యూజ్ చేసుకుంటాం మేము అంటే రెండు సారీస్ కొనుక్కొని ఒక సారీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ సారీకే క్లాత్ అనేది లోపల ఒక హాఫ్ మీటర్ యాడ్ చేసుకుంటే మీకు శారీకి సెట్ అవుతుంది. అది మీ ఇష్టం. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వితౌట్ బ్లౌజ్ సారీ కాస్టే ఓన్లీ త్రీ నైంటీ నైన్ పడుతుందండి, మూడు వందల తొంభై తొమ్మిది. అలాంటిది మీకు ఫైవ్ మీటర్స్ లెంత్ ఓన్లీ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే వస్తుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి బోటిల్ గ్రీన్ కలర్ అయితే ఇది కూడా మంచి ట్రెండింగ్ కలర్ అండి. ఇది మాత్రం సింగిల్ కలరే అవైలబుల్గా ఉందండి. ఇదొకటి, మెహందీ గ్రీన్ ఒకటి, రెండు సింగిల్సే ఉన్నాయండి. ఈ టూ కలర్స్ సింగిల్సే ఉన్నాయి. రిమైనింగ్ ఏంటంటే మనకి three or four pieces, five pieces అలా కూడా ఉన్నాయి. ఇవి రెండు మాత్రం ఒక్కొక్క కలరే ఉన్నాయి, ఒక్కొక్క శారీనే ఉంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఎల్లో కలర్ ఇదైతే ఎన్ని కలర్స్ కావాలి అన్న అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదా, వీడియో అయితే చాలా చాలా చిన్న వీడియో. ఓకే అనుకుంటే నచ్చితే మాత్రం అసలు వెంటనే మిస్ చేసుకోవద్దు, వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.